Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో, ఈరోజు గురువారం కదా, అద్భుతమైన ఒక బాబా మందిరాన్ని మీకు చూపించబోతున్నానండి. చిన్న పల్లెటూరులో ఇంత పెద్ద బాబా ఆలయం ఉందా అని మీరే షాక్ అవుతారు, నేనైనట్టే. ఎందుకంటే నేనే ఆశ్చర్యపోయాను, అంత బాగుందండి. మరి మారుమూల చిన్న పల్లెటూరు, ఆ పల్లెటూరులో ఇంత పెద్ద గుడిని కట్టడము, అలానే ఆ గుడిని మెయింటెనెన్స్ చేయడము, అలానే ప్రతి గురువారం వచ్చిన వాళ్ళకి లేదనకుండా ఇంత అద్భుతంగా అన్నదానం చేయడం అనేది చాలా కష్టం. కానీ ఇక్కడ నిర్వహిస్తున్నారంటే నేను ఆశ్చర్యపోయానండి. అద్భుతంగా ఆలయం మొత్తం మీకు చూపించబోతున్నాను. ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? అడ్రస్ ఫస్ట్లోనే చెప్పేస్తా, వినేసేయండి. ఎలానో మీరు అడుగుతారు కదా ఎక్కడక్క అని. ఇది వచ్చేసి ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం జమ్మలపాలెం అనే గ్రామంలో ఉందండి. మనకి టంగుటూరు హైవే మీద నుంచి జస్ట్ ఒక 2-3 కిలోమీటర్లు కూడా ఉండదండి లోపలికి, 2 కిలోమీటర్లు వస్తుంది. 2 కిలోమీటర్లు టంగుటూరు నుంచి 2 కిలోమీటర్లు కొండేపి వెళ్ళే దారి అనమాట. అక్కడికి వచ్చేస్తే మీకు ఆ రూట్లోనే ఉంటుంది ఉప్పలపాడు. ఆ రూట్ అంటే ఎవరైనా చెప్తారనమాట. టంగుటూరు నుంచి జమ్మలపాలెం. అక్కడ ఈ ఆలయం పక్కన 1116 శివలింగాల ఆలయం కూడా ఉందండి. అది కూడా చాలా విశిష్టమైన ఆలయము. అలానే ఈ బాబా గుడిని ఎంత బాగా కట్టారో చూడండి. బయటంతా చూశారు కదా, అద్భుతంగా గోడల మీద బాబా చరిత్ర అంతా అర్థమయ్యేలాగా బొమ్మల రూపంలో ఎలా వేశారో. అక్కడి నుంచి లోపలికి వెళ్తే చూడండి పెద్ద హాల్ అండి. ఎంత అద్భుతంగా ఉందంటే అంతే ప్రశాంతంగా ఉందండి. షిరిడిని తలపిస్తున్న బాబా ఆలయం అని చెప్పొచ్చు ఒక్క మాటలో చెప్పాలంటే. అంత ప్రశాంతంగా ఉందండి. పెద్ద హాలు, కొంచెం సేపు అక్కడ గడిపినా చాలు మనసుకు ప్రశాంతత అయితే లభిస్తుంది. అలానే చాలామంది వచ్చారండి. పల్లెటూరులు అంటే గుడులకు పెద్దగా రారండి, ఎందుకంటే ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు అనుకోవడానికి కూడా లేదు. నిద్రలేసిన దగ్గర నుంచి కష్టం చేసుకుంటేనే చిన్న చిన్న పల్లెటూరులో ఉండే వాళ్ళకి జీవనం సాగిస్తూ ఉంటారు. అలాంటిది వాళ్ళు పనంతా మానుకొని గుడులకు వెళ్ళాలంటే కొంచెం వాళ్ళకు కూడా కష్టమే కదా, కాబట్టి తక్కువగా వెళ్తుంటారు. అలాంటిది ఈ గుడిలో చూడండి ఎంతమంది ఉన్నారు. నేను కూడా ఆశ్చర్యపోయాను, ఎందుకంటే నేను ఎప్పుడు మీకు చూపించే గుడిలో గురువారం రోజు కూడా చాలా అరుదుగా తక్కువ మంది ఉంటారండి. కానీ ఈ ఆలయంలో టౌన్స్లో ఉంటారు కదా మామూలుగా, అలా ఉన్నారండి. ఇంతమంది వస్తారా అనిపించింది. చూడండి, ఇంక అన్నదానం విషయానికి వెళ్తే చాలా బాగా పెడుతున్నారండి. అక్కడ మధ్యాహ్నం హారతి అయిపోయిన దగ్గర నుంచి 12:30 నుంచి ఈవినింగ్ 4-5 వరకు కూడా వచ్చిన వాళ్ళకి లేదనకుండా కడుపు నిండా పెడతారంటండి. అలానే బాబా దర్శనం కూడా హారతికి ముందు అయితే మనం పైకి వెళ్ళి బాబాని తాకి నమస్కారం చేసుకోవచ్చు. అంటే హారతి అయిపోయిన తర్వాత మాత్రం మామూలుగా కింద పాదాలకు నమస్కారం చేసుకొని అక్కడ నీళ్లు పెడితే చల్లుకొని వెళ్ళిపోతున్నారు. ఇంక చూడండి అన్నానికి ఏమేం చేశారంటే పొంగలు, అలానే పులిహోర, పప్పు, క్యాబేజీ ఫ్రై, దోసకాయ చట్నీ, ఇన్ని రకాలు ఇంత అద్భుతంగా పెడతారని నేను ఊహించలేదు. వైట్ రైస్, అలానే సాంబారు, పెరుగు కమ్మగా పెట్టారండి. చూడండి ఎంతమంది కడుపు నిండా తింటున్నారో. బాబాకి భక్తుల ఆకలి తెలుస్తుందంటానికి ఇది ఒక నిదర్శనం అండి. మేము కూడా మధ్యాహ్నం టైం అయింది, ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుంది, ఫుడ్ ఎలా అనుకుంటూ ఉన్నాము. బాబాని దర్శనం చేసుకోవచ్చు, అలానే గురువారం కదా అన్నదానం కూడా జరుగుతుంది ఏమో అనే సందేహంతో వెళ్ళాము. మేము వెళ్ళినట్టే అక్కడ అద్భుతమైన అన్నదానం జరుగుతుంది. చక్కగా పెట్టారండి, ఎంతో రుచికరమైన భోజనం పెట్టారు. ఇంకా చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద ఆలయం అండి, చాలా బాగా ఉంది. ఎప్పుడైనా మీరు ఇటు సైడ్ వస్తే తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోండి. అలానే ఈ అన్నదాన కార్యక్రమానికి కూడా ఎవరికి తోచినంత వాళ్ళు ఇవ్వండి అండి వచ్చినప్పుడు. ఎందుకంటే మనం ఇచ్చే 100 రూపాయలతోటి ఎంతమందికి పెడుతున్నారో చూసారు కదా. ఒకలే అంత ఇవ్వాలంటే కష్టం, ఎవరికి తోచినంత వాళ్ళు ఇస్తే చూడండి ఎంతమంది ఆకలి తీరుస్తున్నారో గురువారం రోజు. చాలా మంచిదండి. ఇలా చూసారు కదా ఆలయం ఎంత బాగుందో. ఇలా హారతి అయిపోయిన తర్వాత అన్నదానం స్టార్ట్ అయిన తర్వాత డోర్ అయితే క్లోజ్ చేస్తున్నారు. నేరుగా అన్నదానం చేసే షెడ్ దగ్గరికి వెళ్ళేసి అన్నం తినొచ్చండి. గుడికి పక్కనే చేస్తున్నారు. ఎంత అద్భుతంగా పెడుతున్నారంటే ఎవరిని కొంచెం కూడా చికాకు పడకుండా వచ్చిన వాళ్ళందరికీ చక్కగా పెడుతున్నారు. సరిపోకపోయినా కూడా వండడానికి కూడా రెడీగా పెట్టుకున్నారండి పక్కన. ఇంకా దాన్ని బట్టి మనం అనుకోవచ్చు వచ్చిన వరకే పెట్టడం కాదు, ఎంతమంది వచ్చినా లేదనకుండా పెడుతున్నారని. చూసారు కదా చిన్న పల్లెటూరులో ఇంత పెద్ద బాబా ఆలయం ఎంత అద్భుతంగా ఎంత ప్రశాంతంగా ఉందో. తప్పకుండా దర్శనం చేసుకోండి ఇటు సైడ్ వచ్చినప్పుడు. చూసారు కదా ఫ్రెండ్స్, గురువారం రోజు చక్కటి బాబా ఆలయాన్ని. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.